జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 10. కణ్వ మహర్షి దర్శనం, వైశ్య ధర్మం, చిత్రకంఠుని మాయాజాలం, నందీశ్వరునికి శరణాగతి, ఈశ్వరోద్యాన ప్రవేశం, కీర్తికన్యకా పరిణయం, వైశ్య ఋషులకి శాపం, చిత్రకంఠ మరణం. ఆ వైశ్య ఋషులు కైలాస పర్వతంపై స్వర్ణరత్నాదులతో కట్టిన మండపంలో కూర్చొని యోచన మగ్నమయ్యారు. మేనల్లుడికి కూతుర్ని ఇవ్వాలని నియమం ఉంది. ఆ పాలన భ్రష్టుపడితే వంశ సంప్రదాయం పోతుంది. చిత్రకంఠుడు మాపై కోపంగా ఉన్నాడు. మేమంతా అతనిచే శిక్షించబడ్డాము. ఏది జరగాలో అది జరగాలి. మేనల్లుడికి కూతుర్ని ఇస్తాం అని చెప్పి ఇవ్వకపోతే అబద్ధాల పాలవుతాం. ఇంతకంటే భయంకరమైనది ఏదీ లేదు. దానికోసం మేం భయపడ్డాం. కానీ మరణస్థితిలో రాజవంశ విధ్వంసం సమయంలో గోబ్రాహ్మణ రక్షలో చెప్పిన అసత్యం కూడా నిజమవుతుందని పురాతన ధర్మంలో సంప్రదాయం ఉంది. చిత్రకంఠ సమస్య వల్ల మనం అవాస్తవం మాట్లాడినా భయపడకూడదు. కానీ మేనల్లుడు కూడా మనల్ని దుర్భాషలాడతాడు. కాబట్టి ఈ కన్య ఎవరికి ఇవ్వాలి? తండ్రి వంశం, తల్లి వంశం కానీ వరుడిని చూస్తే నరకంలో పడతారని శాస్త్రం చెబుతుంది. ఈ రెండు వంశాలను వదిలేసి ఈ కన్యని మరొకరికి ఇస్తే అప్పుడు కూడా ఈ కథ విన్నాక కూడా చిత్రకంఠ మళ్ళీ బాధ పెడతాడు అని ఆలోచిస్తూ కూర్చున్నారు. ఆ సమయంలో కణ్వ మహర్షి గొప్ప బ్రహ్మఋషి కైలాస శిఖరం వద్ద ఈశ్వరుడిని స్తుతించి నమస్కరించి వియత్ గంగా జలవాహిని యొక్క ఆనందాన్ని కోరుకుని అక్కడికి వచ్చారు. ఈ వైశ్య ఋషులు బ్రహ్మధ్యానం చేసిన కణ్వ మహర్షిని కనుగొని, ఇప్పుడు కీర్తికన్య విషయంలో మేమేం చేయాలి, తీర్పు చెప్పండి, ఏమి చేయాలో మాకు చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడు కణ్వ మహర్షి, ఓ వైశ్య ఋషులారా, నేను మీకు ఒక ధార్మిక రహస్యం చెబుతాను. చిత్రకంఠునికి భయపడుతున్న మీరు వినడం మీకు ఆమోదయోగ్యమైనది. వేదాల నుండి బ్రహ్మ, క్షత్రియ, వైశ్య అనే మూడు జాతులు ఉత్పత్తి చేయబడ్డాయి. ఆ తర్వాత ఆ వైదిక కర్మాలను పాటించేవారు ఎందరో ఉద్భవించారు. వైశ్యవర్ణం ఋగ్వేదంలో బ్రహ్మచే నిర్ణయించబడింది. ఋగ్వేదంలో మేనమామ కుమార్తెల గురించి చెప్పబడిన ధర్మాన్ని విను. దర్భశుద్ధి చేసిన వేపే అగ్నిహోత్రానికి నచ్చినట్లు మేనల్లుడికి మేనమామ కూతురు నచ్చుతుంది. అందుకని అన్ని ప్రయత్నాలు చేసి తప్పకుండా నీ చెల్లెలి కొడుక్కి కూతుర్ని ప్రసాదించు అని కణ్వ మహర్షి అంతర్ధానమయ్యాడు. వైశ్య ఋషులు మేనల్లుడికి కీర్తి కన్యను ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకొని తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు.
అక్కడ చిత్రకంఠ కీర్తికన్య మోహంతో ఆ వైశ్యుని మేనల్లుడైన వరుడు సుదంతుడిని మాయాజాలంతో చంపాలని భావించి దురుద్దేశంతో మాయ సృష్టించాడు. అప్పుడు మాయ అతని కోరిక మేరకు ఆ వరుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళింది. ఇంతలో మానాభ వంటి వైశ్య ఋషులు నందీశ్వరునికి భక్తితో, ఓ నందీశ, ఈశ్వర పరమ మిత్ర స్వామి, మమ్మల్ని రక్షించు, మాకు మంగళం కలిగించు అని వేడుకున్నారు. నందీశ్వరుడు దివ్యదృష్టి ద్వారా అన్నీ తెలుసుకుని వైశ్యులకు ఇది చిత్రకంఠ అనే గంధర్వుడి చర్య అని చెప్పాడు. భూతాధిపతి ప్రభువైన పరమేశ్వరుడు సంతోషంతో చిత్రకంఠకు ఈ మాయాశక్తిని ప్రసాదించాడు. మహాశక్తితో నీ చెల్లెలి కొడుకుని చంపే అవకాశం దొరుకుతుందని ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నాడు. ఆ భ్రమను పోగొట్టే మార్గాన్ని మీకు చెప్తాను. ఆ మాయ 7 రాత్రులు మాత్రమే ఉంటుంది. అనంతరం అది స్వయంగా నశిస్తుంది. పారిజాత వృక్షాలతో, కల్పవృక్షాలతో, మనోజ్ఞులతో నిండిన ఈశ్వరుని ఉద్యానవనంలో ఆ కీర్తికన్యను సుదంతాను రక్షించండి. మీకు శుభం కలుగాక. ఆయన చెప్పినట్లే వైశ్య మహర్షులు చేశారు. చిత్రకంఠుని మాయాజాలం నశించింది. ఆ సమయంలో దేవతలందరూ మహాదేవుని దర్శనం కోసం కైలాసానికి వచ్చారు. భృంగీశ్వరుడు ఆ దేవతలను లోనికి రానివ్వలేదు. అప్పుడు దేవతలు కుంగిపోయారు. భృంగీశ్వరుడు అడ్డుపడిన దేవతలను వైశ్యులు చూసి పరిహసించారు. ఈ పరిహాసాన్ని చూసి దేవతలందరూ ఎవరు బ్రాహ్మణులను దేవతలను అపహాస్యం చేసి బాధ పెడతారో అలాంటి జాతి తప్పకుండా నశిస్తుంది అని శపించారు. ఆ శాపాన్ని విని భీతిల్లిన వైశ్య ఋషులు అంజలి ఘటించి, ఓ దిక్పాలకులారా, భక్తుల ఈ చిన్న అపరాధాన్ని క్షమించు అని ప్రార్థించారు. అప్పుడు దేవతలు సంతోషించి, ఓ కుమారులారా, కీర్తికన్య సుదంతుని కళ్యాణంలో 33 కోట్ల మంది దేవతలను పూజించండి అని చెప్పారు. వైశ్యులు అనంతరం దేవతల ఆరాధన చేయగా దేవతలు సంతోషించారు. మరుసటి రోజు వైశ్యులు మందాకిని ఒడ్డుకు వెళ్ళారు. అక్కడ జలక్రీడా విహారయాత్రలు చేస్తూ ఆనందంగా గడిపారు. అప్పుడు చిత్రకంఠ మాయాజాలం వల్ల వైశ్యులు నీటిలో మునిగిపోయి నీళ్ళల్లోంచి బయటకు రాలేక భయభ్రాంతులకు గురయ్యారు. తరువాత గౌరీదేవిని మనసులో ధ్యానించారు. శ్రీ పరమేశ్వరి అనుగ్రహంతో 2 నౌకలు దగ్గరయ్యాయి. ఆ వైశ్యులు ఆ నౌకలు ఎక్కి త్వరగా ఒడ్డుకు చేరి పట్టువస్త్రాలు ధరించి సంతోషంగా తమ ఆశ్రమాలకు వెళ్ళారు. తరువాత వైశ్య ఋషులు కల్పవృక్ష తోటలో కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి ఆనందంగా భృంగీశ్వరునికి కథను వివరించి వధూవరులను తమ పూర్వం నివాసమైన కైలాసగిరి పారిజాత వృక్షాల తోపుకు తీసుకెళ్లారు. అప్పుడు చిత్రకంఠ తన మాయాజాలం వ్యర్థమని గ్రహించి ఆ వైశ్యులను చంపడానికి కోపంతో తిరిగి వచ్చాడు.
అప్పుడు ఆ వైశ్య ఋషులు భయపడి నందీశ్వరునికి వేడుకున్నారు. నందీశ్వరుడు వెంటనే ఆ దుర్మార్గుడు, ఆవేశపరుడు, భక్తిహీనుడు అయిన గంధర్వుడిని సంహరించాడు. అప్పుడు నందీశ్వరుడు, ఓ వైశ్య, ఈ గంధర్వుడు భవిష్యత్తులో కూడా మీకు శత్రువు అవుతాడు అని హెచ్చరించి అంతర్ధానమయ్యాడు. అప్పుడు వైశ్య ఋషులు కుటుంబ సమేతంగా తమ ఇంటికి తిరిగి వచ్చారు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం 10వ అధ్యాయం సమాప్తం. మరలా 11వ అధ్యాయంలో కలుద్దాం.